Hi, hello, welcome to the channel Flying Thought forty seven. డైరెక్ట్గా విషయానికి వెళ్ళిపోదాం. ఒక అమ్మాయి నెలకి అలా హస్బెండ్ దగ్గర నుంచి కోటి రూపాయలు కావాలని కోర్టులో కేసు వేసిందంట. అది ముంబైలో. నెలకి కోటి రూపాయలు. అదేంటి, తనకున్న హౌస్కి, అదే వాళ్ళ హస్బెండ్ ఏదైతే హౌస్ ఇచ్చాడో దాని మెయింటెనెన్స్ కింద కోటి రూపాయలు అడిగిందంట నెలకి. దాంతోపాటు ఒక బిఎండబ్ల్యూ కారు. దానికి జడ్జి గారు అవన్నీ చూసి షాక్ అయ్యి, ఏంటమ్మా నువ్వు ఎంబీఏ చదువుకున్నావు, నెలకి కోటి రూపాయలు అంటే మాటలు కాదు, నీకు అంత డబ్బులు కావాలనుకుంటే నీకు నువ్వు సంపాదించుకో, ఇది రైట్ వే కాదని సిజేఐ గట్టిగా తిట్టి మందలించి పంపించిందనమాట. కానీ వాళ్ళు పెళ్లి చేసుకుని కూడా సంవత్సరాలు సంవత్సరాలు కాలేదు, జస్ట్ పద్దెనిమిది నెలలు. పెళ్ళి ఎంత ఫాస్ట్గా చేసుకుంటున్నారో అంతే ఫాస్ట్గా విడాకులు తీసుకుంటున్నారు. వీళ్ళకి పెళ్ళయ్యి వన్ ఇయర్ ఎయిట్ మంత్స్ కూడా కాలేదు, విడాకులకు అప్లై చేశారు. ఎలా ఉన్నారంటే, కొన్ని కొంతమంది అబ్బాయిలేమో కట్నం కావాలని ఆడవాళ్ళని హింసిస్తున్నారు. కొంతమంది ఆడవాళ్ళు గృహహింస కేసుని వాళ్ళకి ఫేవర్గా వాడుకుంటూ కొంతమంది అబ్బాయిలని హింసిస్తున్నారు. రెండు కరెక్ట్ కాదు. వ్యవస్థలో రెండూ తప్పే. మనల్ని మంచిగా కలిసి ఉండమని, కలిసి బ్రతకమని మన వ్యవస్థ మనకి వివాహ బంధాన్ని ఏర్పాటు చేసింది. దాన్ని గౌరవిద్దాం. మీరేమంటారో కమెంట్ సెక్షన్లో చెప్పండి.